హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. మేమైతే మా వారైతే అయ్యప్ప స్వామి మాల వేయడానికి చెన్నై నుంచి ఆంధ్రాకైతే మార్నింగు ఇంటికైతే వెళ్తున్నామండి. ఇలాగా అర్లీ మార్నింగు త్రీకి అయితే లేచాము. ఇలాగా మా వారైతే లేచిన వెంటనే స్నానానికి అయితే వెళ్తారండి. నేనైతే చెత్తలు ఊడ్చుకొని ఇంటి ముందర ముగ్గు అయితే వేసేసుకుంటాను. మా వారైతే ఇలాగ దీపారాధన అయితే చేసేస్తారు. తర్వాత పిల్లలిద్దరినీ కూడా లేపి నేను వాళ్ళని ఫ్రెష్ అప్ చేసి తర్వాత నేనైతే రెడీ అవుతానండి. ఇలాగా ఇంటి దగ్గర నుంచి బయలుదేరే లోపల మేము దగ్గర దగ్గర ఫోర్ థర్టీ అలాగా అవుతుంది. తర్వాత గిండికి అయితే వెళ్తామండి. ఇక్కడి నుంచి మెట్రో ఉంటుంది, ప్లస్ మాకు లోకల్ ట్రైన్ అయితే రెండు ఫెసిలిటీస్ అయితే ఉంటాయండి. కానీ మేము ఎక్కువగా లోకల్ ట్రైన్ అయితే ప్రిఫర్ చేస్తాము. ఇలాగా వెళ్ళేటప్పుడైతే పైన మా పిల్లలకైతే ఏరోప్లేన్ అయితే కనపడిందండి. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఇక్కడ గిండి నుంచి కొంచెము ఎయిర్పోర్ట్ అయితే దగ్గర, అందువలనే చాలా కింద అయితే వెళ్తూ ఉంటాయి. ఇలాగా లోకల్ ట్రైన్ నుంచి సెంట్రల్కి అయితే వెళ్ళిపోయామండి. సెంట్రల్లో అయితే మాకు సిక్స్ ట్వంటీకి సప్తగిరి ఎక్స్ప్రెస్ అండి, రేణిగుంటకైతే ఉంటుంది ఈ ట్రైను. ఇక్కడ రేణిగుంటలో అయితే దిగుతామండి మేము. సెంట్రల్లో ఎక్కి ఎప్పుడు కూడా మేము ట్రైన్కి ఒక twenty minutes half an hour అలాగా ముందుగానే అయితే వెళ్ళిపోతాము.
ఏ కూర్చోండి.
ఇక్కడ చూడండి, పిల్లలైతే ఇలాగా కొన్ని బిస్కెట్స్ తిని తర్వాత నిద్రపోయారు. ఇంకా రేణిగుంట వచ్చేసరికి మేము నైన్ థర్టీ అలా అవుతుందండి. ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నారు. సాటర్డే కనుక నేనైతే టిఫిన్ చేయను. మా పిల్లలు మా వారైతే పూరి వడ అయితే తీసుకున్నారండి. ఇక్కడ పిల్లలిద్దరికీ మా వారు కూడా టిఫిన్ తినేశారు. తర్వాత మేము ఇంటికి వెళ్ళేసరికి బస్సులు అవి మాకు దొరికి ఇంటికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అలాగా అయిపోతుందండి. మా అత్తగారు అయితే ఇక్కడ సాంబారు అన్నం అయితే చేసి పెట్టేశారు. తర్వాత నేను కూడా అయితే తిన్నానండి. ఈవినింగ్ అయితే ఇప్పుడు ఇలాగా మళ్ళీ స్నానం చేసేసి ఇంట్లో దీపారాధన అయితే చేసుకొని తర్వాత అయితే మా వారు అయ్యప్ప స్వామి మాల అయితే ఈరోజే వేస్తున్నారండి, సాటర్డే రోజు. అందువలన ముందు ఇలాగా కొంచెం మబ్బు అవ్వక ముందరే అయితే ఫైవ్కి అలాగా దీపారాధన అయితే చేసేసాము. మా వారు ఇక్కడి నుంచి మళ్ళీ పక్కన ఊర్లో రెడ్డిపల్లిలో అయితే అక్కడ పూజ పెట్టారంట, అంబలం పూజ. అక్కడికైతే వెళ్ళి మాల అయితే వేస్తారండి. ఆ పూజ చూసుకొని ఇలాగా పూజ అయితే చాలా బాగా జరిగిందంట ఆ ఊర్లో కూడా. అయితే మా వారికి కొన్ని క్లిప్స్ అయితే తీసి పెట్టారండి నాకైతే, అవి అయితే ఇక్కడ నేను యాడ్ చేశాను. ఇలాగా పూజ అంతా చాలా బాగా జరిగింది రెడ్డిపల్లిలో అయితే. అయ్యప్ప స్వామి పూజ చాలా చాలా బాగా జరిగింది. తర్వాత ఇలాగా పూజ అయిపోయిన తర్వాత మధ్యలో అయితే వీళ్ళకైతే మాల అయితే వేస్తారంట. మీరు కూడా ఈ వీడియోలోనే అయితే మా వారు మాల వేశారండి, మీరు కూడా చూసేయండి.
స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి మాల స్వామి మాల అయ్యప్ప మాల స్వామి అయ్యప్ప
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప మాల, అయ్యప్ప మాల, స్వామి మాల, అయ్యప్ప స్వామియే, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, దేవి శరణం, దేవన్ శరణం, అయ్యప్ప
స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవాన్ శరణం దేవాన్ శరణం దేవి శరణం స్వామియే అయ్యప్ప
స్వామియే, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప
స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప
స్వామియే, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, అయ్యప్ప
స్వామి శరణం స్వామి శరణం భగవాన్ శరణం భగవతి శరణం స్వామియే అయ్యప్ప
స్వామియే, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, దేవి శరణం, ఈశ్వరి శరణం, ఈశ్వరి శరణం, అయ్యప్ప స్వామియే, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం,
స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం దేవాన్ శరణం ఈశ్వరన్ శరణం ఈశ్వరన్ శరణం స్వామియే అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం.
విల్లాలి వీరుడంట, విల్లాలి వీరుడంట, విల్లాలి వీరుడంట, జాజి మొగ్గలాలి వీరమణి కంఠుడంట, జాజి మొగ్గలాలి. స్వామి శరణం
శరణ పొన్నయ్యప్ప,
స్వామి పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం, భగవతి శరణం, అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం, భగవతి శరణం, భగవతి శరణం, అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం, భగవతి శరణం, భగవతి శరణం, అయ్యప్ప.